బాబు బయట బండి ఓనర్ ఎవరు?
వస్తాను సార్, గొల్లపూడి.
మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
లేదు సార్, పెట్టాలి పెట్టాలి.
డ్రైవింగ్ లైసెన్స్ లేదు, యూనిఫామ్ లేదు.
యూనిఫామ్ ఉంది సార్, సామాన్లు చేయాలని పెట్టలేదు.
ప్రస్తుతం యూనిఫామ్ లేదు, డ్రైవింగ్ చేస్తున్నావు.
అంటే అవును సార్.
బండికి ఏమన్నా చూడు, అసలు లైసెన్స్ ఉంటే నీకు తెలిస్తే ఎన్ని ఏమున్నా ఏమి లేవు చెప్పు. ఏముండకూడదు, ఏముండకూడదు, ఉంచొచ్చు ఎలాగా, ఉండొచ్చు ఎలాగా,
ఉండకూడదు సార్, ఉండకూడదు సార్, తీసేస్తా.
గట్టి చెప్పు. ఉండకూడదు. ఇది ఉండొచ్చా?
ఉండకూడదు, తీసేస్తా సార్. ఏం లేదు, ఇవన్నీ
ఇంకా చూడు, ఇంక నువ్వే చెప్పు ఏమి ఉండొచ్చు ఏమి ఉండకూడదు.
ఉండకూడదు.
ఏది చెప్పుచ్చు, ఉండకూడదు అది. ఇదేంటిది?
ఇది దిగిపోతే అది
నెక్స్ట్ ఇది అదే. ఇంకా చూడు, ఇంకా అదే ఉండొచ్చు, అది ఉండకూడదా?
ఇది వల్ల సార్, అది ఫోన్ కూడా లేదు సార్.
ఇంకా
ఈ స్టాండ్లో, ఈ స్టాండ్లో.
అది ఉండకూడదు. ఇట్లా మరి బ్యాక్ సైడ్ ఇక్కడ ఉండాలి కదా, అక్కడ బ్యాక్ వెనక కనపడతాకుండా వ్యూ ఉండాలి కదా.
అవును సార్.
అది మూసావు,
లేదు సార్, ఇది ఐల్ టాప్ సార్, అది వీ షేప్ రాదు. సెవెన్ టాప్ అని ఇలా చేయించారు, అది తీసేసి కొత్త టాప్ చేయించారు.
అది బ్యాక్ సైడ్ నీకు వ్యూ ఉండాలి, కనపడి వెనక ఏమో ఎంత నువ్వు బ్యాక్ సైడ్ అనుకో కనపడుతూ ఉండాలి.
అవును సార్, అవును సార్.
లేదు, యూనిఫామ్ లేదు, లైసెన్స్ లేదు.
లేదు సార్, ఇంకోసారి అలా
ఇంకంతే మరి. ఇలా ఉంటే ఇక నీకు ప్రయాణికులు కన్నా చిన్న యాక్సిడెంట్.
లేదు సార్, లేదు సార్, ఇంకోసారి అలా డ్రైవింగ్ లైసెన్స్ పెట్టేస్తా కదా. కొంచెం డబ్బులు రావాలని డెకరేషన్ ఆపా. ఇవాళ డ్రైవింగ్ లైసెన్స్ పెట్టి తీస్తాను నేను. మీ కాడ మీరు చెప్పినట్టు తీసేస్తాను మొత్తం.
డ్రైవింగ్ లైసెన్స్ పరిస్థితి ఏంటి?
పెడతాను సార్ ఇవాళ.
ఎదర అద్దం పీక్ అది, ఎదర వ్యూ అది పీక్ అది.
తీసుకో.
ముందు ఇది లాగు, బయట ఇది లాగు, ఇదిగో చక్కెర లాగు. ఇప్పుడు బండి తోలుతున్నావు కదా, ఎందుకని?
సంపాదించు.
సంపాదించడం కోసం, అంతేనా? ఒకవేళ పొరపాటున నీ బండి ఏమన్నా అకస్మాత్తు యాక్సిడెంట్ అయిందనుకో, యాక్సిడెంట్ చెప్పిరావు కదా, యాక్సిడెంట్ అయిపోయి ఎంత వస్తుంది? ఒక ఇన్సూరెన్స్ రాదు బండికి, నీకు రాదు, రూపాయి రాదు. నీతో పాటు నీ నమ్ముకొని ప్రయాణం చేసిన ప్రయాణికులు కూడా ఒక రూపాయి రాదు. వాళ్ళ కుటుంబాలు మొత్తం రోడ్డు పడతాయి, వాళ్ళ ఉద్యోగాలు పోతాయి, నీ కుటుంబం కూడా రోడ్డు పడిపోద్ది. లైసెన్స్ ఉంటే, ఇన్సూరెన్స్ ఉంటే ఇది ఇన్సూరెన్స్ వస్తుంది. అర్థమైందా? కాబట్టి బండి తోలటానికి నీకు ఎలిజిబిలిటీ లేదు. ఈ బండిని ప్రజలు సీజ్ చేస్తున్నాము, ఫైన్ కట్టిన తర్వాత అప్పుడు బండి తీసుకెళ్తా. కానీ నువ్వు ఇలా బతికడం కరెక్టే, రేపు ఇబ్బంది కదా జరిగితే నీకు చెప్పాక ఇబ్బందులు, నీకు ఇబ్బంది చెప్పా కదా నేను, అది ఒకసారి ఆలోచించుకో, ఆ ఇబ్బంది జరిగితే ఏంటి నా పరిస్థితి అని.
లేదు సార్, లేదు సార్, నేను లైసెన్స్ పెట్టుకొని చేస్తాను సార్ ఇప్పుడు. అవును సార్, నిజం సార్.
కాబట్టి బండి చేయి దగ్గర పెట్టేసుకో.
సార్.